అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తిక్. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధంలోకి అమెరికా డైరెక్ట్గా రంగంలో దిగబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇన్నాళ్ళు ఇజ్రాయెల్కి బ్యాకప్గా ఉన్న అమెరికా ఇప్పుడు డైరెక్ట్గా యుద్ధంలోకి రాబోతున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. నిన్న కెనడాలో జరుగుతున్న జీ సెవెన్ సమావేశాల నుంచి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్ధాంతరంగా బయటకు వచ్చేసి అమెరికా వాషింగ్టన్కి తిరిగి రావటం, అమెరికా అధ్యక్షుడు వైట్ హౌస్ ఏదైతే ఉంటుందో ఆ వైట్ హౌస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ రూమ్కి ట్రంప్ చేరుకోవటం. సిచ్యువేషన్ రూమ్ అనేటువంటిది వైట్ హౌస్లో ఉంటుంది. అమెరికాకు సంబంధించిన శాంతి భద్రతకు సంబంధించిన నిర్ణయాలు కానీ, లేదు వేరే దేశాలతో యుద్ధానికి సంబంధించిన నిర్ణయాలు కానీ ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి సిచ్యువేషన్ రూమ్ని వాడతారు. సిచ్యువేషన్ రూమ్లోకి అమెరికా ప్రెసిడెంట్ వెళ్ళాడు అంటే ఏదో ఒక కీలక నిర్ణయం జరగబోతుందని అర్థం. నిన్న ట్రంప్ చాలాసేపు సిచ్యువేషన్ రూమ్లో గడిపారు. అమెరికా కీలకమైన అధికారులతో వరుస భేటీలు నిర్వహించారు. తర్వాత అమెరికా ఆర్మీ చీఫ్లతో మాట్లాడారు. దీన్ని బట్టి అమెరికా ఇప్పుడు డైరెక్ట్గా రంగంలోకి యుద్ధంలోకి రాబోతుంది అనేటువంటి విషయం ప్రపంచం మొత్తం కూడా వార్తా కథనాలు ప్లే చేసింది. అంటే ఎందుకు అమెరికా యుద్ధంలోకి రాబోతుంది డైరెక్ట్గా అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అదేంటంటే ఇప్పుడు ఇరాన్ గ నిన్న ట్రంప్ వ్యాఖ్యలు చూడండి, ఇరాన్ గగనతలం అంతా కూడా అమెరికా ఆధీనంలోకి వచ్చేసిందని. అంటే ఇది రైట్ టైం, ఇరాన్ లొంగ తీసుకోవడానికి ఇది రైట్ టైం. ఇప్పుడు మళ్ళా సీజ్ ఫైర్ చేసి కాల్పుల విరమణ చేసి ఇరాన్ ఇరాన్ కప్పు చెప్తే మళ్ళీ అణ్వాయుధాలు ఇయర్ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదో రోజు తయారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అణ్వాయుధాలు తయారు చేస్తున్నారని కారణం చేత కదా ఇజ్రాయెల్ ఇరాన్ మీద యుద్ధాన్ని ప్రకటించింది. సో ఎక్కడైతే ఇరాన్లో అణ్వాయుధాలు ఉన్నాయో అవన్నీ ధ్వంసం చేసే అవకాశం వచ్చింది. రాబోయే కాలంలో అణ్వాయుధాలు కనుక తయారు చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో చెప్పడానికి అవకాశం వచ్చింది అనేటువంటిది అమెరికా భావన. కాబట్టి ఈ టైం ఉపయోగించుకోవాల్సిందే, యుద్ధంలోకి ఇక డైరెక్ట్గా దూరాల్సిందే. ఇరాన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు దీన్ని వదులుకోకూడదు. ఈ టైంలో శాంతి, యుద్ధాన్ని ఆపాలి, కాల్పులు విరమణ చేయాలి అనేటువంటి ప్రతిపాదనలు వద్దు అనేటువంటిది ట్రంప్ ఆలోచనగా తెలుస్తూ ఉంది. నిజానికి ఇతర యుద్ధాల విషయంలో అమెరికా వైఖరి వేరు, ఇరాన్ ఇజ్రాయెల్ విషయంలో అమెరికా వైఖరి వేరు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ విషయంలో అమెరికా ఏం చెప్తా ఉంది? యుద్ధాన్ని ముగించండి అని చెప్తా ఉంది. పైగా ఇక రాబోయే కాలంలో ఉక్రెయిన్కి మేము ఈ గతంలో చేసినట్టు సహాయం చేయలేమని చెప్తా ఉంది. బైడెన్ చాలా సహాయం చేశాడు కానీ నేను చేయను, చేయలేను అని ట్రంప్ చెప్తా ఉన్నాడు. తర్వాత భారత్ పాక్ విషయంలో కూడా ట్రేడు పేరు చెప్పేసి నేను యుద్ధాన్ని ఆపాను అని చెప్పేసి ట్రంప్ చెప్పుకున్నాడు. సరే, దాన్ని భారత్ ఖండించినప్పటికీ ట్రంప్ అయితే చెప్పుకున్నాడు. అంటే భారత్ పాక్ యుద్ధం ఆగాలని ట్రంప్ కోరుకున్నాడు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. కానీ ఇరాన్ ఇజ్రాయెల్ విషయంలో మాత్రం ఇరాన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ట్రంప్ భావిస్తూ ఉన్నాడు.
ఎందుకంటే ఇది అవకాశం. ఇరాన్ గగనతలం మొత్తం కూడా అమెరికా ఆధీనంలోకి వచ్చేసింది. రెండోది, ఇరాను తన అణుపక్ష అణుపరీక్షల కోసం పెట్టుకున్నటువంటి ఆయుధాలు మొత్తం కూడా, బాంబింగ్ మొత్తం కూడా అండర్ గ్రౌండ్లో దాసింది. అండర్ గ్రౌండ్లో కూడా ఎనభై మీటర్ల లోపల నుంచి మూడు వందల మీటర్ల లోపల అండర్ గ్రౌండ్లో అణు ఆయుధాలకు సంబంధించినటువంటి బాంబింగ్స్ మొత్తం కూడా దాచింది. వాటిని ధ్వంసం చేయాలి. వాటిని ధ్వంసం జరిగే కెపాసిటీ ఇజ్రాయెల్ దగ్గర లేదు, అమెరికా దగ్గర మాత్రమే ఉంది. ఆ బాంబింగ్స్ని ధ్వంసం చేయగల బాంబులు అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. ఈవెన్ దో ఫైటర్ జెట్లు ఆ అండర్ గ్రౌండ్లోకి బాంబింగ్లు పంపించి వాటిని ధ్వంసం చేయగల కెపాసిటీ ఉన్నటువంటి ఫైటర్ జెట్లు అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ ఫైటర్ జెట్ని, ఈ బాంబింగ్స్ని ఉపయోగించాలంటే అమెరికా డైరెక్ట్గా రంగంలో దిగాల్సిందే, తప్పదు, ఆప్షన్ లేదు. కాబట్టి గతంలో ఆఫ్ఘనిస్తాన్ మీద అమెరికా యుద్ధం చేసినప్పుడు వాటిని వాడింది, ఆ బాంబింగ్స్ని, ఆ ఫైటర్ జెట్ని వాడింది. మళ్ళా ఇప్పుడు ఇరాన్ విషయంలో వాడాలి, ఎందుకంటే ఆ ఇజ్రాయిల్ వాడలేదు కాబట్టి అమెరికా డైరెక్ట్గా వచ్చి వాటిని వాడి ఏ అణువాయుధాల పేరు చెప్పి ఇరాన్ మీద దాడి చేశారో ఆ అణువాయుధాలను ధ్వంసం చేయాలి. అందుకని డైరెక్ట్గా యుద్ధంలోకి రావాలని అమెరికా భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. రెండోది, ఇరాన్ని పూర్తిగా తమ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, తమ చేతుల్లోకి తీసుకోవడానికి వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని అమెరికా భావిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పటికే ట్రంప్ కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశాడు. Is Iran బేషరతుగా లొంగిపోవాలి, ఆప్షన్ లేదు, ఏ డిమాండ్ పెట్టకుండా బేషరతుగా లొంగిపోవాలి. తర్వాత ఇరాన్ ఇలానే కొనసాగితే రేపు రాబోయే కాలంలో చైనా చేతుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి చైనా చేతుల్లోకి, చైనా హ్యాండ్ ఓవర్లోకి ఇరాన్ పోకుండా ఉండాలంటే ఇప్పుడు తమ ఆధీనంలో తీసుకోవాలి. ఇదొకటి. ఎందుకంటే ఇరాన్లో చాలా సహజ సంపద ఉంది, క్రూడ్ ఆయిల్ ఉంది. క్రూడ్ ఆయిల్ చాలా ప్రధానమైనటువంటిది ప్రపంచంలో. సో ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ సప్లై చేసేటువంటి దేశాల్లో ఇరాన్ ఒకటి. కాబట్టి ఇరాన్ పూర్తిగా తమ చేతిలో తీసుకోవాల్సిందే అనేటువంటిది ట్రంప్ వైఖరి. అంటే మిగతా దేశాల యుద్ధాల విషయంలో ఉన్నటువంటి వైఖరి వేరు, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ విషయంలో అమెరికా చూపిస్తున్న వైఖరి వేరు. పూర్తిగా ఇరాన్ని తమ హ్యాండ్లో తీసుకోవాలి, ఇరాన్ని లొంగ తీసుకోవాలి, ఇరాన్ని తమ ఆధీనంలో పెట్టుకోవాలని అమెరికా భావిస్తూ ఉంది. ఇప్పటికే ట్రంప్ ప్రకటన చేశాడు, ఇరాన్ ఇదంతా కూడా దేశం వదిలేసి పోవాలి, రాజధాని వదిలేసి పోవాలి. ఇప్పటికే ఇరాన్ రాజధాని మీద బాంబులు వర్షం కురిపిస్తూ ఉంది ఇజ్రాయెల్. ఇప్పటికైతే అమెరికా కొంత సైన్యాన్ని బాంబింగ్ పంపించినప్పుడు కూడా డైరెక్ట్గా ఇంకా యుద్ధం రాలేదు, యుద్ధంలోకి రాలేదు అమెరికా, కానీ రాబోతుంది. ఇప్పటికే పూర్తిగా గగనతలాన్ని తమ స్వాధీనంలో తీసుకుంది. సిచ్యువేషన్ రూమ్లో ఎప్పుడైతే ట్రంప్ మీటింగ్ పెట్టాడో, మీటింగ్ పెట్టినటువంటి కొన్ని గంటల్లోపే ఇరాన్ గగనతలం మొత్తం తమ ఆధీనంలోకి వచ్చినట్టు అమెరికా ప్రకటించింది. అంటే అమెరికా రంగంలో దిగింది, అమెరికా అయితే రంగంలో దిగింది. ఇక యుద్ధంలోకి రాలేదు అని చెప్పడానికి కూడా లేదు, యుద్ధంలోకి వచ్చిందని చెప్పారు ఒక రకంగా చెప్పాలంటే.
కాబట్టి ఏది ఎట్టి పరిస్థితుల్లో ఇరాన్ని పూర్తిగా క్యాప్చర్ చేసుకోవడానికి, మరి ఇరాన్ తనంతట తాను లొంగిపోతుందా, ఇంకా యుద్ధం చేస్తూనే ఉంటుందా తెలియదు. ఇప్పటికంటే ఆమె ఇరాన్కి సంబంధించినటువంటి ఇద్దరు ఆర్మీ చీఫ్లు చనిపోయారు. మొదట ఆర్మీ చీఫ్ ఇజ్రాయెల్ని చంపేసింది. ఆర్మీ చీఫ్ స్థానంలో కొత్త ఆర్మీ చీఫ్ను పెడితే అతన్ని కూడా మళ్ళీ ఇజ్రాయెల్ చంపేసింది. ఇప్పటికీ ఇద్దరు ఆర్మీ చీఫ్లు చనిపోయారు. ఆ దేశానికి సంబంధించిన సుప్రీం, ఇరాన్కి సంబంధించిన సుప్రీం అతను ఎక్కడ దాక్కున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ తలదాచుకున్నాడో మాకు తెలుసు అని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిన్న ప్రకటించారు. ఇరాన్ సుప్రీం ఎక్కడున్నాడు అనేది మాకు తెలుసు, మేము అతన్ని బయటికి లాగాలని అతన్ని చంపాలని మేము అనుకోవటం లేదు. కాకపోతే మేము చెప్తా ఉన్నాం బేషరతుగా లొంగిపోవాలి, బేషరతుగా లొంగిపోవాలి అంటే ఇరాన్ లొంగిపోవాలి. ఇది అమెరికా డిమాండ్, అమెరికా చెప్తున్న మాట. మీరు లొంగిపోతారా, మమ్మల్ని లొంగ తీసుకోమంటారా, మీరు మీ భూ భూభాగాన్ని మొత్తం మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారా, లేదంటే మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోమంటారా, మీరు మా ఆధీనంలోకి వస్తారా, లేదా మా మిమ్మల్ని మాదీన అదే మా ఆధీనంలో తెచ్చుకోమంటారా, మీరందరూ మీ వస్తారా, మేము తెచ్చుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ చేస్తారా అనేది ట్రంప్ వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అంటే సుప్రీం కూడా నువ్వు ఎక్కడున్నావో తెలుసు, నిన్ను మట్టు పెట్టగల కెపాసిటీ కూడా మా దగ్గర ఉంది, కాకపోతే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని మట్టు పెట్టాలని మేము అనుకోవట్లేదు, మీరు లొంగిపోతే చాలా మంచిది, అది కూడా ఎలాంటి డిమాండ్ పెట్టకుండా బేషరత్తుగా అని చెప్పేసి ట్రంప్ చెప్తా ఉన్నాడు. ఈ వ్యాఖ్యను బట్టి కూడా అమెరికా యుద్ధంలోకి వస్తుంది అనేటువంటిది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. కానీ ఏది ఏమైనా ఇప్పటికే ఇరాన్ని ఇరాన్ పౌరులు వదిలేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇప్పటికే పేపర్లలో వార్తల్లో మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఫోటోలు వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున కార్లు వేసుకొని ఇరాన్ వదిలేసి పాకిస్తాన్ వెళ్ళిపోతున్నటువంటి విజువల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. కాకపోతే దీని మొత్తంలో నేను చెప్తున్నటువంటి ఒక పెను ప్రమాదం ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను. ఇరాన్ని వదిలేసి ఎవరైతే పాకిస్తాన్కి వెళ్తారో ఆ పాకిస్తాన్లో ఆ ఎవరైతే పాకిస్తాన్కి వచ్చి తలదాచుకుంటున్నారో వాళ్ళని టార్గెట్ చేసి పాకిస్తాన్ తీవ్రవాదులు వాళ్ళని గో మీ దేశాన్ని క్యాప్చర్ చేశారు, అదే మీ భూభాగాన్ని మీ ఆస్తుల్ని క్యాప్చర్ చేశారు అనే పేరుతోటి మళ్ళీ వాళ్ళకు కొంత ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ బుర్రలోకి విషయాన్ని పంపించేసి వాళ్ళని ఉగ్రవాదులాగా మార్చేటువంటి ప్రయత్నం కూడా కొంతమందిని చేయొచ్చు.
అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరిని చేయకపోయినా కొంతమంది చేసే అవకాశం ఉండొచ్చు. ఉగ్రవాదులు ఇప్పుడున్న పరిస్థితిని వాళ్ళు ఉపయోగించుకునేటువంటి పని చేయొచ్చు. ఇది ఒక ప్రపంచానికి రాబోయే కాలంలో పెను సవాల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు వెళుతున్న దేశం అలాంటిది. మరి ఇరానీలు తలదాచుకోవడానికి వెళుతున్న దేశం పాకిస్తాను. అది ఒక రకంగా చెప్పాలంటే దేశం కాదు, అది ఉగ్రవాద స్థావరం. ఉగ్రవాద స్థావరంలో తలదాచుకోవడానికి పోతున్నారు. ఉగ్రవాద స్థావరంలో తలదాచుకోవడానికి పోయినప్పుడు ఏమవుద్ది? అక్కడ పోయినప్పుడు అక్కడ ఉన్న బురద వీళ్ళకంటిద్ది, అక్కడ ఉన్న మురికి వీళ్ళకంటిద్ది, అక్కడ ఉన్న చెడు ఆలోచనలు వీళ్ళకంటుతాయి. రేపు రాబోయే కాలంలో ఆ, ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనేది వాటిలోకి వీళ్ళు రిక్రూట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదొక ప్రపంచానికి ఒక పెను ప్రమాదం. ఇరాన్ ఇప్పటికిప్పుడు ఆ, అమెరికా, ఇజ్రాయెల్ తమ ఆధీనంలో తీసుకున్నప్పటికీ కూడా ఎవరైతే ఇరానీలు పాకిస్తాన్కి వెళ్ళారో వాళ్ళ విషయంలో జాగ్రత్త వహించకపోతే మాత్రం వాళ్ళ మైండ్లోకి విషయాన్ని పంపించి వాళ్ళు కొంతమందినైనా ఉగ్రవాదులుగా మార్చేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేయొచ్చు, పాకిస్తాన్ టెర్రరిస్ట్ సంస్థ చేయొచ్చు అనేటువంటిది ఒక నేను చెప్తున్నటువంటి ఒక పాయింట్. దాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రపంచం చాలా సీరియస్గా ఆలోచించాలి.